కీరా దోసకాయ చాలా చిట్టి చిట్టి ముక్కలుగా అట్లా కట్ చేస్తే సలాడ్ తినటానికి కూడా చాలా సులువుగా అనిపిస్తుంది అనమాట. అలా కీరా దోసకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత క్యారెట్లు కూడా ఆ రకంగా చీలికల వలె కట్ చేసి, నెక్స్ట్ ఇది సొరకాయ ముక్క కూడా ఇలాగే చిన్నగా ముక్కలు కట్ చేసుకుని, టమోటాలు చూడండి నీరు రాకుండా ఉండాలంటే అలా పైన గింజలతో ఉన్న దాన్ని తీసేసి తొక్క భాగాన్ని అట్లా కట్ చేసేసుకోవచ్చు అనమాట. చిన్న చిన్న ముక్కలుగా అయితే చక్కగా టమోటా కూడా అట్లా అదే విధంగా కట్ అయిపోతుంది అనమాట. కొత్తిమీర కూడా అట్లా చిన్నగా కట్ చేసేస్తాం. ఇప్పుడు అన్ని కట్ చేసుకున్న వెజిటబుల్స్ని మనం తీసుకుంటున్నాం. సొరకాయ ముక్కలు, కీరా దోసకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, టమోటా, దానిమ్మ గింజలు స్పెషల్గా వేస్తున్నాం. కొత్తిమీర కూడా కట్ చేసింది వేసాం. మనం నిమ్మరసం పిండేస్తున్నాం. డైజెషన్ సమస్యలు ఉన్న వారికి, ఎసిడిటీ కానీ కాస్త గ్యాస్, యాసిడ్ రిఫ్లక్స్ ఇట్లా ఉన్న వారికి కమ్మగా అనిపిస్తుంది, సులువుగా డైజెషన్ అవుతుంది. అసలు త్రేనుపులు కానీ గ్యాస్ కానీ మంట